I love the chase and the
Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. మనం జనరల్గా బర్త్డేస్ కానీ, యానివర్సరీస్ కానీ, లేదా న్యూ ఇయర్ ఇలా స్పెషల్ డేస్ ఉన్నప్పుడు బయట నుంచి cake తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇప్పటి నుంచి బయట నుంచి తెచ్చుకునే అవసరం లేకుండా కేవలం ఇంట్లోనే ఎంతో తక్కువ ఖర్చుతో Oreo బిస్కెట్ కేక్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంట్లో cake చేయాలంటే అమ్మో ప్రాసెస్ చాలా ఉంటుందేమో, లేకపోతే ఇంగ్రీడియంట్స్ ఎక్కువ కావాలేమో అని ఏమైనా ఫీల్ అవుతున్నారా? అలా ఏం కాదండి. ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా మీరే అంటారు కేక్ని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం ఇంత ఈజీనా అని. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా Oreo బిస్కెట్ ప్యాకెట్స్ని తీసుకోవాలండి. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదండి, 35 రూపీస్ ప్యాకెట్స్ అయితే నేను రెండు తీసుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు ప్యాకెట్ ఓపెన్ చేసి బిస్కెట్స్ అన్నిటినీ ఒక ట్రేలో కానీ లేదంటే ఏదైనా ఒక బౌల్లో కానీ తీసుకోవాలి. ఇక్కడ నేను వైట్ క్రీమ్ ఉన్న Oreo బిస్కెట్స్ని అయితే తీసుకుంటున్నాను. మీరు బ్లాక్ క్రీమ్ ఉన్నవి కూడా తీసుకోవచ్చు. ఒక్కొక్క ప్యాక్లో 13 బిస్కెట్స్ వరకు అయితే వచ్చాయండి. అంటే టోటల్గా 26 బిస్కెట్స్తో అయితే ఇప్పుడు మనం cake ప్రిపేర్ చేయబోతున్నాం. ఇప్పుడు ఒక్కొక్క బిస్కెట్ని తీసుకొని ఇందులో మధ్యలో ఉన్న వైట్ క్రీమ్ని అయితే ఒక కప్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా తీసుకోవడం వలన మనకి వైట్ క్రీమ్ అనేది ఎండింగ్లో డెకరేషన్కి యూజ్ అవుతుంది. మొత్తం బిస్కెట్స్ అన్నింటికి ఉన్న క్రీమ్ని అయితే ఇలా పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి బిస్కెట్స్ అన్నింటినీ ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నింటినీ కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి 1/4 కప్ అంటే 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ షుగర్ని వేసుకోవాలి. ఇక మూత పెట్టేసి బిస్కెట్స్ అన్నిటినీ ఫైన్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. కనిపిస్తుంది కదండి, ఎక్కడ బిస్కెట్ ముక్కలు అనేవి లేకుండా మొత్తం మెత్తగా పొడిలాగా చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని మనం ముందుగా చేసి పెట్టుకున్న బిస్కెట్ పౌడర్ మొత్తాన్ని ఆ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ స్పూన్ బేకింగ్ సోడాని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడం కోసం కాచి చల్లార్చిన పాలను తీసుకోవాలండి. మొత్తం అన్నింటినీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా స్టిరర్ లేదా ఏదైనా గరిటెతో మొత్తం అంతా బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇక్కడ నేను తీసుకున్న బిస్కెట్స్ క్వాంటిటీకి ఎగ్జాక్ట్గా 130 ml పాలు అయితే సరిపోయాయండి. ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీలో అయితే బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలండి. మరీ లూజ్గా చేసుకోకూడదు అండ్ అలాగే మరీ గట్టిగా కూడా చేసుకోకూడదు. ఇలా మీడియంగా అయితే మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత మీరు cake ఎందులో అయితే చేయాలనుకుంటున్నారో ఆ cake చేయడం కోసం ప్యాన్ని తీసుకోవాలి. ఇక్కడ మీకు నచ్చిన షేప్లో అయితే కేక్ని చేసుకోవచ్చండి. జనరల్గా నార్మల్గా రౌండ్ షేప్లో అయితే చేసుకుంటూ ఉంటారు. ఇక్కడ నేను హార్ట్ షేప్లో అయితే చేసి చూపించబోతున్నాను. ఇప్పుడు ప్యాన్ మొత్తానికి ఇలా ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి.
ఆయిల్ మొత్తం బాగా నీట్గా గ్రీస్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం మైదా పిండిని చల్లుకొని ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా చేత్తో అయితే మొత్తం ట్యాప్ చేసుకోవాలి. ఇలా మనం ముందే ఆయిల్ గ్రీస్ చేసి మైదా పిండి చల్లి పెట్టడం వలన మనకి కేక్ బేక్ అయిన తర్వాత ఈజీగా ప్యాన్ నుండి సపరేట్ అవుతుందండి. ఇప్పుడు మనం ఇందులోకి ముందుగా చేసి పెట్టుకున్న కేక్ బ్యాటర్ మొత్తాన్ని వేసుకోవాలి. మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ట్యాప్ చేసుకోవాలి. నెక్స్ట్ కేక్ని బేక్ చేయడం కోసం ఒక మందపాటి కడాయిని తీసుకొని అందులోకి ఇలా ఒక స్టాండ్ని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టాండ్ మీద కేక్ ప్యాన్ని పెట్టి మూత పెట్టేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలు కేక్ని బాగా బేక్ చేసుకోవాలి. 20 నిమిషాల తర్వాత మూత తీసి ఏదైనా ఒక టూత్ పిక్ని తీసుకొని ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా చెక్ చేసుకోవాలి. టూత్ పిక్ పైకి తీసిన తర్వాత దానికి పిండి అనేది అంటుకోకుండా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు కేక్ అనేది చక్కగా బేక్ అయినట్లు అర్థం. కనిపిస్తుంది కదండి, ఎక్కడ మనకి పిండి అనేది అంటుకోలేదు. ఇక దింపేసి పక్కకు పెట్టి చల్లారబెట్టుకోవాలి. కేక్ చల్లారిన తర్వాత ఇలా నైఫ్తో ఎడ్జెస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లేట్ తీసుకొని అందులోకి కేక్ని పెట్టి ఉల్టా చేసుకోవాలి. చూడండి, కేక్ అనేది ఎంత ఫ్లఫీగా స్పాంజీగా ఉందో, ఎక్కడా కేక్ అనేది విరిగిపోలేదండి. ఇప్పుడు ఇక కేక్ని టర్న్ చేసి డెకరేషన్ చేసేసుకోవచ్చండి. మీకు నచ్చిన స్టైల్లో మీరు డెకరేషన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న వైట్ క్రీమ్లోకి కొంచెం హాట్ వాటర్ని యాడ్ చేసి మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక మనకి వైట్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి, పక్కకు పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను 2 షేడ్స్ లాగా కేక్ని అయితే డెకరేట్ చేయాలనుకున్నానండి. ఒక సైడ్ వైట్ పార్ట్, ఒక సైడ్ బ్లాక్ పార్ట్ లాగా. సో అందుకని నేను వైట్ క్రీమ్ మొత్తాన్ని హాఫ్ పార్ట్ మాత్రమే అప్లై చేస్తున్నాను. మీరు ఫుల్గా కావాలంటే కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నేను కేక్ డెకరేషన్ కోసం యూస్ చేస్తున్నవి జెమ్స్ అండ్ అలాగే టూటీ ఫ్రూటీలో రెడ్ కలర్ అండ్ గ్రీన్ కలర్ని అయితే యూస్ చేస్తున్నానండి. అలాగే చాక్లెట్ సిరప్ని కూడా యూస్ చేస్తున్నాను. ఇక్కడ నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ మొత్తం అందరికీ ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉండేవి చూపిస్తున్నానండి. నెక్స్ట్ హాఫ్ పార్ట్ ఈ చాక్లెట్ సిరప్తో అయితే నేను ఫిల్ చేస్తున్నాను. అండ్ అలాగే వైట్ పార్ట్ మీద కూడా ఎడ్జెస్లో ఇలా వీడియోలో కనిపిస్తున్న విధంగా అయితే డెకరేట్ చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా నీట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా కింద ఎడ్జెస్కి కూడా నీట్గా అప్లై చేసుకోవాలండి. నెక్స్ట్ వైట్ పార్ట్ మీద రెడ్ అండ్ అలాగే గ్రీన్ టూటీ ఫ్రూటీలను అయితే ఇలా స్ప్రింకిల్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ హాఫ్ బ్లాక్ పార్ట్ మీద ఇలా జెమ్స్తో అయితే డెకరేట్ చేస్తున్నాను. సో ఇక ఫైనల్గా మన కేక్ లుక్ వచ్చేసి ఇది అండి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదండి. సో ఇంకెందుకు ఆలస్యం, దగ్గరలో క్రిస్మస్ అండ్ అలాగే న్యూ ఇయర్ ఉన్నాయి కదండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి కేక్ మీకు ఎలా వచ్చింది అని. చూడండి, మనకి లోపల పార్ట్ చూస్తే అర్థమవుతుంది కేక్ అనేది ఎంత సాఫ్ట్గా ఫ్లఫీగా వచ్చిందో.
టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఇంట్లో ఈ కేక్ని తయారు చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.